కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా నెల్లూరు రూరల్లోని ప్రాంతాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అందుకోసం స్థానికంగా అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేసుకుంటే ఎమ్మెల్యేగా తన సహకారం ఎప్పుడూ ఉంటుందని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఆదివారం రూరల్లోని 29వ డివిజన్ మహాత్మా గాంధీనగర్లో పార్కు అభివృద్ధి పనులకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడులతో కలిసి శంకుస్థాపన చేశారు. స్థానికులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. గాంధీనగర్ చుట్టుపక్కల వందల కుటుంబాలకు ఈ పార్కు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుందన్నారు. రానున్న 45 రోజుల్లో ఈ పార్కు పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామన్నారు. ఇంకా అనేక విషయాలను ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ deputy mayor Madala Venkateswarlu, BJP నాయకులు మొగరాల సురేష్, గుదేటి చెంచయ్య, మమతారెడ్డి, భీమయ్య, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 29వ డివిజన్ గాంధీనగర్. ఈ గాంధీనగర్ ప్రాంతంలో ఒక చక్కటి పార్కులో అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని 20 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 20 లక్షల రూపాయల వ్యయంతో వాకింగ్ ట్రాక్, లైటింగ్, అదేవిధంగా బోర్వెల్ మోటార్తో సహా painting, wall arts, greenery which included lawn, అదేవిధంగా చిల్డ్రన్స్కి ఆట వస్తువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే గాంధీనగర్లో అనాదిగా ఉన్న పార్క్ ఇది. ఈ పార్క్లో చక్కటి వాకింగ్ ట్రాకు, చిన్నపిల్లలకి ఆట వస్తువులు, ఒక మంచి గ్రీనరీ ఏర్పాటు చేసినట్లయితే ఈ చుట్టుపక్కల వేల కుటుంబాలకి ఈ యొక్క పార్కు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అన్న ఆకాంక్షతో, ఆలోచనతో ఈరోజు ఈ యొక్క పార్కు పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. నాతో పాటు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అటు బీజేపీ నాయకులు కానీ, సిపిఎం నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఈ పార్కు సంబంధించి అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులు, స్థానిక ప్రముఖులు అందరూ పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ మనవి చేసేది ఒకటే, ఆ యొక్క కాంట్రాక్టర్తో మీరు దగ్గరుండి నాణ్యతా ప్రమాణాలతో పనులు పూర్తి చేయించుకోవాలని చెప్తూ, ఈ యొక్క పార్కులో 20 లక్షల రూపాయల వ్యయంతో ఇవన్నీ కూడా నెల రోజుల్లో పూర్తి చేసి అందిస్తానని కాంట్రాక్టర్ చెబుతూ ఉన్నాడు. మ్యాక్సిమం 45 రోజులు, నెల 15 రోజుల్లో మళ్ళీ ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. అందుకు అనుగుణంగా అన్ని రకాల కూడా ఆ నిధులు సద్వినియోగం అయ్యేటట్టు జాగ్రత్తలు తీసుకొని స్థానికుల సూచనలు సలహాలతో, ఎందుకంటే నగర కార్పొరేషన్ పరంగా కొన్ని అంచనాలు మనం ఏర్పాటు చేసుకుంటాం, కానీ స్థానికులకి దాంట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసినట్లయితే మరింతగా పార్క్ అభివృద్ధి చేసే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో పార్కులను అభివృద్ధి చేస్తామని, ఎందుకంటే గాంధీనగర్ ప్రాంతం ఒక పెద్ద సెంటర్ పాయింట్ అయింది ఈనాడు. గాంధీనగరే కాకుండా చుట్టుపక్కల అన్ని కాలనీలు కూడా వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఇక్కడ మరిన్ని పార్కులు కావాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో కూడా ఆరోగ్యం పట్ల అవగాహన పూర్తిగా పెరిగింది. ప్రజలందరూ కూడా ఉదయం వేళ, సాయంత్రం వేళ వాకింగ్ చేసేదానికి తమ జీవితంలో ఒక భాగంగా ఆ వాకింగ్ని ఆ యొక్క రూపొందించుకుంటూ ఉన్నారు. వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తామని, పార్కులైనా శ్మశానాలైనా అభివృద్ధి చేయటం వరకే ప్రభుత్వ బాధ్యత. కానీ 10 కాలాల పాటు ఆ పార్కులైనా శ్మశానాలైనా ఏదైతే ప్రజలకి ఉపయోగపడాలంటే స్థానికుల భాగస్వామ్యం తప్పనిసరి పరిస్థితి. ఆ యొక్క స్థానికులు వాటిలో భాగస్వాములై ఎక్కడికక్కడ పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేసుకుని ముందుకు సాగాలని, అలాంటి వాటికి స్థానిక ఎమ్మెల్యేగా పూర్తి సహకారం ఉంటుందని మాట ఇస్తున్నా.
వినాయక చవితి శుభాకాంక్షలు. నెల్లూరు నగర ప్రజలకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చేసే ప్రతి కార్యంలో ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లవెల్లలా మీపై ఉండాలని, తలపెట్టే ప్రతి ప్రయత్నం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తాళ్లపాక అనురాధ, మాజీ మున్సిపల్ చైర్మన్, టీడీపీ రాష్ట్ర మహిళా నేత.